అంటే వాళ్ళందరూ విన్నర్స్, వాళ్ళు ఇంక వినే స్థాయిలో లేరు. ఈయన ఇంకా రన్నర్ గానే ఉన్నారు కాబట్టి వీళ్ళు సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు.
విన్నర్ అయ్యే అవ్వాలంటే ఆయనకి ఆయన నిర్ణయం తీసుకునేలా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ టైం బ్యాటింగ్కి వెళ్తున్నాడు కదా అని ప్రతి ఒక్కడు సలహా ఇచ్చేస్తే వాడు ఏం కొట్టాలో అర్థం కాక తలకాయ పట్టుకుంటాడు, చివరికి ఫస్ట్ అవుట్ అయిపోతాడు.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు అట్లా అవుట్ అయిపోయాడు, డకౌట్ అయ్యాడు క్రిందసారి ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డకౌట్ అయినటువంటి మనిషి ఏదో సెంచరీ అని ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
సెంచరీకి లెక్క వేసుకుంటే కనీసం పాతికి వచ్చినాయి, పాతికిని కనుక ఆయన ఇరవై గెలుచుకున్నాడు అనుకోండి, ఫ్యూచర్ ఆయన ఆయనకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు ఆయన కాదనాలి మనం?
హ్మ్.
చేసుకుని
బలిజలకి, కాపులకి లేదంటే అందులో ఉన్న ఒంటరి తెలగ కొన్ని కులాలకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పింది ఆయనే. ఇప్పుడు ఆ బలిజలను పక్కన పెడుతున్నారేమో రాయలసీమలో అనేది అందుకే వాళ్ళు ఆ రేజ్ చేసిన పాయింట్. అక్కడ ఏమన్నా ఆయనకి ఇబ్బంది అయిందా పవన్ కళ్యాణ్ గారికి? అంటే రాయలసీమలో మొత్తం బలిజలకి ఇవ్వాలి, బలిజల్ని పట్టించుకోవట్లేదు ఎవరు, అక్కడ రెండు మూడు కులాలు మాత్రమే అక్కడ రాణిస్తున్నాయి ఎప్పటి నుంచో అనేది. అంటే ఈయన కూడా అన్నాడు అనుకోండి ఆ మాట సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు కూడా.
ఇప్పుడు తీసుకొచ్చారు కదా వైసీపీ ఎమ్మెల్యేని, అతనికి ఇవ్వమనండి సీటు, సరిపోతుంది కదా, ఇస్తే సరిపోతుంది కదా.
ఉమ్. ఆర్ఎల్ శ్రీనివాస్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే కొన్ని కులాలు మాకు చాలా ఎక్కువ ఓట్లు ఉన్నాయి రాష్ట్రం అంతా అని చెప్తారు.
ఉమ్.
ఎవడు జడ్జిమెంటు?
ఉమ్.
కులాలు అసలు ఎప్పుడు కొలిచారు, ఎప్పుడు లెక్కలేశారు కుల ప్రాతిపదికన?
ఉమ్. ఉమ్.
లెక్కలు లేవే మన దగ్గర.
అవును.
పార్టీలకు తెలుసు అది.
ఉమ్.
jagan దగ్గర ఉందా లిస్టు, బాబు దగ్గర ఉంటుంది ఆ లిస్టు కులగణన.
ఉమ్. కులగణన అదేనా? ఉమ్. ఉమ్.
బాబు దగ్గర కంటే jagan దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే వాలంటీర్లతో చేయించాడు కాబట్టి ఆ లెక్క ఉంది వాళ్ళ దగ్గర.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి వాళ్ళ డెసిషన్ తీసుకుంటారు.
ఉమ్.
వాళ్ళు ఎందుకని అక్కడ అట్లాంటి వాళ్ళకి ఇచ్చారు?